హాయ్ అండి, welcome back to another video. So ఈ వీడియో ఏమరా అంటే నేను వచ్చేసి 2 డేస్ బ్యాక్ దీన్ని అయితే చూసాను. సో అది మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోయిందో ఏమో తెలియదు. మళ్ళీ ఈ రోజు అయితే అదే ప్లేస్ లో అయితే కనిపించింది అనమాట. పాపం దానికి వచ్చేసి రెక్క బాగా డ్యామేజ్ అయ్యింది అది. సో ఏదో పిల్లి ఏమైనా పట్టేసిందేమో. నేను కరెక్ట్ గా 5 గంటలకైతే చెట్లకు నీళ్ళు పట్టేదానికి వస్తాను. సో ఈ రోజు ఎలా కనిపించేసింది అది. సో దాన్ని అయితే అక్కడ పెట్టినాను అనమాట. నా కోసం అయితే వెయిట్ చేస్తా ఉంది. నేను మొత్తం అంతా పని అంతా అయిపోయినాక లోపల అయితే తీసుకుని వెళ్తాను. దాంతో పాటు డైలీ మన ఫ్రెండ్స్ కూడా వస్తారనమాట. ఎగురుతున్నాయి చూడండి ఆ పక్షులు, అది కూడా వస్తాయి నీళ్ళు తాగేదానికి. మొత్తానికి రూమ్ లో అయితే తీసుకుని వచ్చి దీనికైతే పసుపు అయితే పూస్తున్నాను అనమాట. ఇంకా పసుపు అయితే బాగా పూసేసాను చూడండి. ఇంకా ఎక్కడ పడితే అక్కడ తగిలి ఉంటది. బాగా బ్లడ్ కూడా కొద్ది కొద్దిగా వాటర్ వాటర్ గా వస్తా ఉంది. సో షివర్ అవుతుంది అనమాట బాడీ మొత్తము. ఇంకా దానికైతే కొద్దిగా మిల్క్ అయితే పెట్టాను, అట్లా తాగిపిచ్చాను. అప్పుడే నీళ్ళు కూడా తాగిపిచ్చాను. ఇంకా అదైతే బాగా అయ్యే వరకు నేనే పెట్టుకుంటాను అనమాట రూమ్ లో. సో పసుపు అయితే వేసాను, ఏమవుతుందో ఏమో తెలీదు. ఎండ మామూలుగా ఉండదు కదా, మనకే ఎట్లా ఎట్లా ఉంటుంది, ఇంకా మూగజీవులకి ఎలా ఉంటుందో చెప్పండి మీరే. సాయంత్రం పూసాను కదా పసుపు, ఇప్పుడు కొద్దిగా హుషారైంది. ఇంకా రేపు అయితే చూద్దాం ఎలా ఉంటుందో. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బై బాయ్.